Sri Varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. మిధున రాశి వారికి సంబంధించిన వాస్తవాలేంటి, చిలిపి పనులేంటి, చిరాకు పనులేంటి, చెప్పకుండా దాచే రహస్యం ఏంటి, మొత్తం మీద వీరి అదృష్ట రహస్యం ఏంటి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మిథున రాశిలో పుట్టిన కొందరికి కొన్ని వింత కోరికలు, వింత లక్షణాలు ఉంటాయి. లైఫ్లో పుట్టుక నుండి మరణం వరకు ఎలా ఉండబోతున్నారో తెలుసు. మిధున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. చూసిన వెంటనే ఆలోచన, దాని ఫలితం ఊహించుకుంటారు. కొత్త వారు కలుసుకున్నప్పుడు మిధున రాశి వారు తీక్షణంగా వారి ప్రతి చిన్న విషయాన్ని సూక్ష్మంగా పరిశీలిస్తారు. వేళ్ళు కాళ్ళు ఆడిస్తూ ఏదో మాట్లాడుతూ ఏదో ఆలోచిస్తారు. మిధున రాశి అంటే ఇద్దరున్న చిహ్నం అని గుర్తుంచుకోండి. ఒకసారి ఇద్దరితో మాట్లాడుతున్నట్లుగా గుర్తుంచుకోవాలి. నవ్వుతూ మెరిసే కళ్ళతో చూస్తుంటారు. సరదాగా చెప్పదలుచుకున్నవి చెప్తారు. అప్పుడప్పుడు అబద్ధాలు కూడా మాట్లాడతారు. మాటలు తమకు అనుగుణంగా మార్చుకుంటారు. ఇంతలో కోపం, అంతలో అభిమానం చూపిస్తారు. ఒకవైపు సరదా, మరొక వైపు సంక్షోభం, ఒకవైపు చైతన్యం, మరొక వైపు కృంగిపోవడం ఉంటాయి. మిధున రాశి ఎప్పటికప్పుడు రకరకాల రుచులు, అనుభవాలు కోరుకుంటారు. అందరినీ నా వాళ్ళు అనుకుంటారు. అందరినీ ఆకర్షిస్తారు. అందరినీ నవ్విస్తారు. చికాకులు, బాధలు మరిచిపోయి హాయిగా ఎప్పుడూ హుషారుగా ఏదో ఒకటి మాట్లాడుతూ సరదాగా ఉంటారు. అవసరమైన మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఇంట్లో ఉంటారు. ఈ రాశి వారిని అర్థం చేసుకుంటే మనకు సానుభూతి చూపిస్తారు. వీళ్ళు మనసులోని ఒంటరితనాన్ని గుర్తించాలి అని కోరుకుంటారు. మిధున రాశి మగవారు స్నేహితుడిగా, ప్రేమికుడిగా, అందగాడిగా, ఆకర్షణీయంగా కనిపిస్తారు. నిర్లక్ష్యం చేసినా సహించలేరు. అందరూ తనను చూస్తున్నారా లేదా అని పరిశీలిస్తారు. నవ్వుతూ గంటసేపు మాట్లాడినా వీరి మనసులో అభిమానం మాత్రం ఉండదు. మొదటి అనుభవం, మొదటి పరిచయం, మొదటి రోజు తర్వాత మర్చిపోతారు. పెళ్ళైన కనపడిన ఆడవారిని అందరినీ ప్రేమిస్తున్నానని చెప్తారు. సౌమ్యంగా, నాజుగ్గా కనిపిస్తారు. వ్యాపారంలో తెలివిగా కొత్త కొత్త విషయాలు చెబుతారు. తన దగ్గర ఆడవారిని ఉద్యోగంలో పెట్టుకుంటారు. చిత్రం ఏంటంటే ఈ రాశి వారికి పుట్టిన పిల్లలు తల్లి కంటే తండ్రి పైన ఆపేక్ష ఎక్కువ చూపిస్తారు. స్త్రీలు ఉత్సాహంగా, తెలివిగా కనిపించినా మందకోడిగానే ఉంటారు. పేజీలు పేజీలు ప్రేమలేఖలు రాస్తారు. మాటి మాటికి పలకరిస్తారు. సరదా సరదాగా సంతోషంగా కాలం వెళ్ళబుచ్చాలని కోరుకుంటారు. వారి దగ్గర రహస్యాలు దాగవు. మనసులో ఆడవాళ్ళమనే బాధ పడుతుంటారు. పైకి మగరాయుడిలాగా కబుర్లు చెబుతుంటారు. అందరూ మెచ్చుకోవాలని కోరుకుంటారు.
ఈ రాశి స్త్రీలు పూర్తిగా ఏ విషయాలు తెలుసుకోరు. అందరికీ తెలిసినా వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నించరు. వారిని గురించి తీవ్రంగా ఆలోచించరు. ఎంతో ప్రశాంతంగా ఏమీ ఎరగనట్టు కనిపించినా ఈ రాశి స్త్రీలు పరిచయం ఉన్న వారితో ఎన్ని సాహసాలైనా చేస్తారు. వీరికి కామవాంఛ ఉన్నా పైకి కనిపించరు, అందంగా కనిపిస్తారు. వీరి మనసు మాత్రం రాత్రింబగళ్ళు ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఏ విషయం వీరు మాట్లాడతారో ఊహించలేము. తల్లిగా పిల్లలను పెంచలేరు. కనడం వరకే ఆమె బాధ్యత. రోజు వండి పెట్టగలిగితే ఆమె పిల్లలు, భర్త అదృష్టవంతులు. వీరి మీద భర్త నిర్లక్ష్యంగా చూస్తారు, పిల్లలు పట్టించుకోరు. మిథున రాశి వారు చిన్న వయసులో అంటే పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా కూడా తమ మనసులో పసిపిల్లలమని అనుకుంటారు. పదమూడు ఏళ్లకే చాలా విషయాలు వీరు తెలుసుకుంటారు. కొంటె కోణగులు, తల్లికి తండ్రికి తగాదాలు పెట్టి నవ్వుతూ చూస్తారు. టీచర్ల కన్నా తెలివిగలవారు. ఆ విధంగా బడిలో, కాలేజీలో గౌరవం సంపాదిస్తారు. ఒక్కొక్కప్పుడు టీచర్లు వీరిని అసూయతో చూస్తారు. నవ్వుతూ కొంటె పనులు చేస్తూ వాళ్ళకి కావలసినవి సాధించుకుంటారు. ఆటపాటలతో శ్రద్ధ చూపిస్తారు. పెద్దల్లాగా అన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటారు. దగ్గరకు రానివ్వకపోతే పెద్దల బలహీనతలను బయట పెడతారు. అందరితో అభిమానం, సన్నిహితంగా ఉన్నట్లు పరిచయాలు పెంచుకుంటూ ఉంటారు. స్నేహితుల కోసం తాపత్రయపడతారు. మంచి సలహాలు చెబితే వింటారు. చెడు సహవాసాలకు గురి అవుతారు. మిథున్ రాశి ప్రేమికులు అందరినీ అభిమానిస్తారు. అందరూ తమ వెనకాలే ఉండాలి అనుకుంటారు. ఏదో కామవాంఛ తీర్చుకున్నట్లుగా కాక స్థిరమైన సంబంధంగా ఉండాలని కోరుకుంటారు. అయితే ఎవరి గుప్పెట్లో వీరు ఇమడరు. ప్రేమ, పెళ్లి ఈ రెండు వారి జీవితంలో ముఖ్య విషయాలు. చేసిన తప్పు రెండోసారి చేయరు. సీతాకోక చిలుక లాంటి మనస్తత్వం గలవారు. వీరితో సంబంధం నిలబడాలంటే వారు అడిగింది కాదనకూడదు, ఇవ్వగలగాలి. ఆకర్షించడానికి తగిన స్థితిలో ఉంటే తప్ప దగ్గరకు రారు. స్నేహితులుగా, ప్రేమికులుగా ఈ రాశివారు ఎన్నుకోదగ్గవారు. ఏ వయసు వారైనా వీరి స్నేహానికి పనికి వస్తారు. స్నేహితం అంటే సరదాగా కాలం గడపడం, సాహసానికి సహకరిస్తారు. సంఘ వ్యతిరేకత పనుల్లో అమ్మాయిలను లేవదీసుకుపోవడం, వెనుక నుంచి తగాదాలాడించడం సరదా. పుస్తకాలు ఎక్కువగా చదువుతారు. తమ మీద అధికార ప్రభావం గల వారిని దగ్గరకు రానీయరు. ఎప్పుడూ ఏవో ఒకటి విమర్శిస్తూ సరదాగా కబుర్లు చెప్తుంటారు. రాత్రి పది గంటలు అయినా తెల్లవారుజామున రెండు గంటలైనా నిద్ర లేకుండా మెలకువగా నిలబడతారు. మంచి మాటకారులు కనుక చక్కగా చెప్పి అమ్మకాలు చేయగలరు. పత్రికా రచయితలుగా, టీచర్లుగా, టెలిఫోన్ ఆపరేటర్లుగా పనిచేయగలరు. ఒకేసారి మూడు రకాల వ్యాపారాలు చేయగలరు. దేనికది సరదాగా సమర్థవంతంగా నిలబడగల వారు. రెండు టెలిఫోన్లను ఒకేసారి మాట్లాడగలవారు. వచ్చిన వాళ్ళందరితో గబగబా మాట్లాడి పని పూర్తి చేసి పంపించేసి ఇంకా మాట్లాడడానికి మనుషులు లేరే అని బాధపడతారు. వీరి గది చిందరవందరగా ఉంటుంది. రెండు రోజుల తర్వాత మళ్ళీ గది అద్భుతంగా కనిపిస్తుంది. చూడగానే ఈ రాశి వారి మనస్తత్వం అర్థం చేసుకోవచ్చు. హోటళ్లలో తినడం, అల్లరి చేయడం అలవాటు పడిన వారికి నలుగురి మధ్య కదలకుండా కూర్చోలేరు. ఎదుటివారు వేడిగా ఉందంటే నాకు చల్లగా ఉందంటారు. ఎప్పటికప్పుడు సర్దుకోవడం చేస్తూ ఉంటారు. ఇతరులు తన తప్పు గమనించకుండా జాగ్రత్త పడతారు. ఈ రాశి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ సరదాలన్న చోట ఎక్కువ చికాకులు ఉంటాయి అని గుర్తించాలి. శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. ఎక్కువగా సిగరెట్లు తాగడం, ఏదో విధంగా పరిస్థితులు మర్చిపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నిద్రపోవటానికి అంటే సోమరితనం అని వీరి అభిప్రాయం. ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. నీరసంగా విసుగు రావడానికి ఇదే కారణం. ఒక పని తర్వాత ఒక పని చేయగలిగితే మీరు చేసిందంతా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీరు అందుకోగలరు. సర్వే జన సుఖినో భవంతు.
శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.